Welcome back to my live chat friends. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. సో మన వీడియోస్ ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి కొంచెం. అలాగే లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా వరకు లైక్ ఇవ్వకుండానే వెళ్తున్నారు. కొంచెం లైక్ ఇచ్చారంటే సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. So please support my YouTube channel. First like, thank you. Hi గీతికక్క. ఒక మాధవారెడ్డి గారు హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, ఎలా ఉన్నారు? లైక్ డన్, thank you అండి. సో మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాధవరెడ్డి గారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసారా ఛానల్ని. సో ఫ్రెండ్స్ హైడ్లో అయితే ఉండకండి, don't be hide. కొంచెం కామెంట్ చేసి సపోర్ట్ చేసేసండి. మాధవ్ గారు టీ ఆర్ కాఫీ తాగారా అండి? గుడ్ ఈవినింగ్ మాధవ్ గారు. ఫస్ట్ వీక్ బ్యాక్ సబ్ చేసి లైవ్కి ఫస్ట్ టైం వచ్చా. అవునా? ఓకే ఓకే, thank you అండి, thank you so much అండి సబ్స్క్రైబ్ చేసినందుకు, అలాగే లైవ్ కూడా వచ్చినందుకు thank you so much అండి మాధవ్ గారు. సో ఇంకేంటండి? నాకు అలవాటు లేదు అక్క. ఓకే, టీయా? Okay okay. So లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి, హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. గారు ఏంటి అక్క తమ్ముడు అని పిలువు. ఓకే, అంటే కొత్త కదా, ఫస్ట్ టైం కదా గారు, కానీ అంతలోనే పిలవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో కొంచెం ట్రై చేస్తాను. ఫైవ్ మెంబర్స్ వచ్చారండి, ప్లీజ్ హైడ్లో ఉండకండి, ఛానల్ని సబ్ చేసేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అనేది ఇచ్చారంటే ప్లీజ్ కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది, హైడ్లో అయితే వెళ్ళకండి friends. Wow super, thirty three members వచ్చారండి. సో ప్లీజ్ హైడ్లో ఉండకండి.
సో చూడండి ఎంతమంది వచ్చారు. పర్లేదు అక్క, మీకు పిలవాలి అని ఉంటే అలాగే పిలవండి. అంటే కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు కదా తమ్ముడు అన్న అని పిలిస్తే. సో అందువల్ల కొంచెం గారు అనే పిలుస్తున్నా. Don't be hide. Twenty members ఉన్నారండి. సో కానీ ఒక లైక్ ఉంది. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, లైక్ వచ్చేస్తుంది. టీ తాగవక్క? తాగాను తాగాను, జస్ట్ ఇప్పుడే తాగేసాను. హాయ్ హాయ్ అండి. శ్రీ శ్రీ శ్రీను శ్రీను గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome back to my live chat. So కొత్తగా ఎవరన్నా వచ్చారంటే ప్లీజ్ ఛానల్ని కొంచెం సబ్ చేసేసేయండి ఫ్రెండ్స్. అలాగే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఏంటి ఫ్రెండ్స్, గొంతుతో అడుగుతూనే ఉన్నాను, డబల్ ట్యాప్ ఇవ్వండి లైక్ అనేది వస్తుందని, ఒక్కరు కూడా ఇవ్వట్లేదు.
చీనా.
సో కొంచెం లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. హైడ్లో ఉండొద్దండి. Don't be hide, please comment.
N O W love
Twenty members thirty members వస్తున్నారే కానీ ఒక చిన్న లైక్ కామెంట్ చేయలేకపోతున్నారు అబ్బా అసలు.
N O W love N O W love N O W love
నందు నందు ఆరాధన,
N O W love
don't be hide.
I M I N D find.
చూడండి హైడ్లోనే ఉన్నారు, ట్వంటీ నైన్ మెంబర్స్ ఉన్నారు అబ్బా. సో ఒక్కొక్కరు ఒక్కొక్క లైక్ ఇచ్చినా కానీ నాకు ట్వంటీ నైన్ లైక్స్ వస్తాయిగా. సో ఒక చిన్న లైక్ ఇచ్చేదానికి ఏమైపోతుంది ఫ్రెండ్స్, ఎందుకు ఆలోచిస్తున్నారు అర్థం కావట్లేదు.
N D find F I N D find.
Just ఒక చిన్న లైక్, అలాగే ఒక టూ కామెంట్స్ చేయండి, ఛానల్కి సపోర్టింగ్గా ఉంటుంది.
F I F I F I N D find.
Twenty four. అక్కడే ఉండు మా, రావద్దు ఇక్కడికి. రావద్దని చెప్పినప్పుడు అక్కడే ఉండాలి.
అక్క అయిపోయినాక
Nine members, twenty members, nine members. Don't be hide, please comment.
I M
హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, కొంచెం ఛానల్ని సబ్ చేసేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
D F I N D find
Seven members,
L O N nine S N E L M A D F I N D
seven members, ten members అయ్యారు. ten members twenty members అవుతారు, కానీ లైక్ ఎవరు కామెంట్ చేయరు.
find brothers. F I
ఏమైంది ఫ్రెండ్స్, ఎందుకు అలా?
D find
కొంచెం సపోర్ట్ చేయొచ్చుగా మరి, చెప్పండి. హాయ్ రా మాధవి, బాగున్నావా? Good evening. Hi hi వదినా, ఎలా ఉన్నావు? సత్య వదినా బాగున్నావా? Like three, thank you.
F I N D five
Hi hi sister.
F I N
Hanshu Hanumanth, hi hi Hanumanth గారు, గుడ్ ఈవినింగ్ అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. వదిన ఎలా ఉన్నావు? పిల్లలు ఎలా ఉన్నారు? అన్నయ్య ఎలా ఉన్నారు?
D five
సత్య వదిన టీ తాగావా?
L O N G long
ఏంటి స్పెషల్, ఏం చేస్తావు ఈరోజు?
L O
మా వదిన చాలా బిజీ అయిపోయిందబ్బా, మా live కూడా రావట్లేదు.
long L O N G long.
ఇంకేంటో వదినా విశేషాలు, ఏం చేస్తున్నారు?
అక్కడ నేను L N G long ఏది
Kurnool ఎలా ఉంది? వైజాగ్ మాది.
అక్కడ నాకు రోజు
గోపి గోపి గారు వైజాగ్ మాది. మీది వైజాగ్? మాది తిరుపతి అండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
సో లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేశారంటే నాకు లైక్ అనేది యాడ్ అవుతుంది. సో లైవ్ ఇంకొంచెం ముందుకెళ్తుంది.
Long
so like ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఒక చిన్న like అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.
L O L O
Hanumanth గారు ఎలా ఉన్నారండి?
long.
ఫస్ట్ టైం మా ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. సత్య వదిన ఉన్నావా?
L O N G long.
Don't be hide, please comment.
L O L O N G long.
English కూడా అయిపోయింది.
ఒకటి రెండు మూడు
ఏంటది?
ఒకటి మూడు
వంకాయ వంకాయ వంకాయ. స్టైల్ మారిందా? నా మారిందా?
L O N G long.
Don't be hide, please comment.
L O N G long.
హైడ్లో అయితే ఉండకండి friends.
L O N G long.
రెండే పలికే ఒకే ఒక రూపం
L O N G long. L O N G long.
పలికే okay.
W L N.
ఎనిమిది ఎనిమిది రెండు
Don't be hide.
రాసుకుంటున్నా.
అక్క వన్ టూ త్రీ లేదు.
ఇది మీరు
సో మనకు లైక్ అనేది వచ్చిందంటే మనం చేంజ్ అయిపోతాం అనమాట. కొంచెం లైక్స్ ఇచ్చేసేయండి చకచక. ఏమా నందు కొంచెం అరద్దు.
అతనితో ఎవ్వరు మాట్లాడుతున్నారు.
రాసుకుంటున్నారు అక్కోళ్ళు.
డాడీ
గమ్ముండు.
అక్క డాడీ వచ్చే
సో
టూ మెంబర్స్ అయితే ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి friends. Don't be hide, please comment. So వీలైతే నాలుగు కామెంట్లు, కుదిరితే ఒక లైక్
తీసుకో.
ఇచ్చేసేయండి.
అబ్బో, ఆ పిల్లకి కాలు దొరికింది కదా. అబ్బో,
ఎవరు అన్న దగ్గరికి వస్తారు?
గుమ్మడి కూర్చోవాల్సిందా అక్క?
అక్క
అక్క అదే
అక్క అది ఇవో
డబ్ల్యూ ఎన్ డౌన్.
మీ అమ్మ లేదా?
ఇవో ఉంది ఇవో.
మీ అమ్మ తెచ్చుకోమని కొట్లో.
మమ్మీ, నాకు ఈసారి డాటర్ బొమ్మలు తెలుసుకో పాడేసినాక. ఏ, నాకు ఈసారి మారేసాక అమ్మా డాటర్ బొమ్మలు తెచ్చు. నీకు కలిసి పెట్టే నా దగ్గరికి రా పాత్ర సాకిడు నా అదల్ల.
అబ్బో, ఫస్ట్ నేను డాక్టర్. నా చెల్లెలు నా తమ్ముడు అంట. నాకు ఈ రోజు కొడుకు వచ్చిందక్క అని రావాలి, సరేనా?
నన్ను నేను మాత్రం రెండు మాత్రం అది సెకండ్ సనా సెకండ్ నేను
రుచి కూడా చూస్తా.
ఆ డాటర్ బొమ్మలు పోగొట్టుకో.
వన్ మెంబర్ అయితే ఉన్నారు, టూ మెంబర్స్ వచ్చారు. హైడ్లో ఉండకండి, కొంచెం సపోర్టింగ్ మెసేజెస్ అన్నా చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకుండా.
అంటుకోతున్నా, చాలా అంటుకోదు.
ఇవో W N W.
Don't be hide, please comment.
బాగుందా బుక్క?
మళ్ళీ ఇచ్చేస్తుంది.
అక్క అక్క
అక్క చిన్న
అక్క అక్క ఉండు రెండు
అక్క మూడు నాలుగు ఆరు పీసుల్లో
అన్నచ్చినాను.
Don't be hide, please comment.
D O O D O O W W N N W D D O O W W N N
నీ బుక్ బాగుంది.
G D G D O O
నన్ను పీకి తీసావా?
W. మూడు.
రాసేది.